అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో భారీ ఎత్తున ఈ స్టాంపులు కుంభకోణం జరిగినట్లు ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. మీసేవ నిర్వాహకుడు బోయి ఎర్రప్ప తన భార్య కట్టా భార్గవి పేరున పొందిన లైసెన్స్లతో ఈ స్టాంపుల విక్రయ నిర్వహణలు కొనసాగుతున్నాయి. ఇక బోయ ఎర్రప్ప టీడీపీలో కూడా క్రియాశీలకంగా కొనసాగుతున్నాడు. బోయ ఎర్రప్ప అలియాస్ మీసేవ బాబు మీసేవ కేంద్రాన్ని నిర్వహిస్తూ తన వ్యాపార కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఎస్ఆర్సి డెవలపర్స్ లిమిటెడ్ బోయ ఎర్రప్ప వద్ద స్టాంపు డ్యూటీ చెల్లించే నిమిత్తం ఈ స్టాంపులను కొనుగోలు చేశారు. ఉమ్మడి ఏపీలో కాకుండా కర్ణాటకలో కూడా ఈ సంస్థ తన నిర్మాణ కార్యక్రమాలను నిర్వహిస్తోంది. వారి నిర్మాణ కార్యక్రమాల వ్యవహారాలకు సంబంధించి ఈ స్టాంపు డ్యూటీ చెల్లించే నిమిత్తం బోయ ఎర్రప్ప దగ్గర కొనుగోలు చేసిన స్టాంపుల్లో అక్రమాలు జరిగాయన్న అనుమానాలు వారి ఇంటర్నల్ హాటింగ్ ద్వారా తెలుసుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇప్పటికే బోయ ఎర్రప్పతో పాటుగా ఇక పలువురు పోలీసులు అదుపులో ఉన్నారు. తీగ లాగితే డొంక ఎక్కడి దాకా కదులుతుందో అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున సాగుతోంది. పూర్తి వివరాలు దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఇక ఈ స్టాంపు అక్రమ కుంభకోణ వ్యవహారాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా అనంతపురం ప్రతినిధి మహమ్మద్ రసూల్ అందిస్తారు.
అనంతపురం జిల్లాలో పెద్ద ఎత్తున ఈ స్టాంపుల కుంభకోణం జరిగింది అనేటువంటి ఆరోపణలు పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా కళ్యాణదుర్గం ఆ నియోజకవర్గంలో ఈ కుంభకోణం జరిగినట్టు ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ కుంభకోణ వ్యవహారాలు ఎలా వెలుగు చూశాయి అనేటువంటి ఆ విషయాల్లోకి వెళ్తే ఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ అనేటువంటి సంస్థ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా కర్ణాటక రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున తన వ్యవహారాలను, నిర్మాణాత్మక వ్యవహారాలన్నింటినీ కూడా నిర్వహిస్తుంది. ఇలాంటి సంస్థ ఈ ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి ఎస్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటి సంస్థ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మీ సేవ నిర్వహిస్తున్నటువంటి మీ మీ సేవ బాబు, ప్రధానంగా బోయ ఎర్రప్ప అలియాస్ మీ సేవ బాబు అనేటువంటి వ్యక్తి ఆ మీ సేవ సెంటర్ నిర్వహిస్తూ ఈ ఈ స్టాంపులను వాళ్ళు విక్రయిస్తున్నారు. ఈ విక్రయిస్తున్నటువంటి నేపథ్యంలో అతనికి పూర్తిగా అన్ని రకాలైనటువంటి లైసెన్స్లు ఇవన్నట్టు అవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈ సంస్థ కూడా ఎస్ఆర్సి సంస్థ కూడా అతని వద్ద ఈ స్టాంపులను ఈ స్టాంప్ డ్యూటీని సమర్పించేందుకు కొనుగోలు చేసింది. అయితే ఈ తతంగం అంతా ఇది వారి యొక్క ఇంటర్నల్ వ్యవహారాల్లో బయటపడినటువంటి తెలుస్తుంది. ప్రధానంగా దీనికి ఈ సంస్థకు సంబంధించినటువంటి వ్యవహారాలను నిర్వహిస్తున్నటువంటి ఎస్ఆర్సి సంస్థ వారి యొక్క వ్యవహారాలన్నిటిపైన వివరాలను ఆరా ఆరా తీస్తున్నటువంటి నేపథ్యంలోనూ అదే అదే విధంగానే దీనికి ఇంటర్నల్ ఆడిటింగ్ నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో తాము కొనుగోలు చేసినటువంటి ఈ ఏదైతే స్టాంప్ డ్యూటీ నిమిత్తం కొనుగోలు చేసినటువంటి ఈ స్టాంప్ వ్యవహారాలు ఉన్నాయో వాటిలో అక్రమాలు జరిగి ఉన్నాయనేటువంటి ఒక ఆ అనుమానం వచ్చింది. దీంతో వాళ్ళు ఆ ఇంటర్నల్ ఆడిటింగ్ లో దీన్ని గుర్తించారు. వెంటనే అప్రమత్తమయ్యారు. ఎందుకంటే అనంతపురం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా కర్ణాటక రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున ఆ నిర్మాణ కార్యక్రమాలను ఈ సంస్థ నిర్వహిస్తుంది. ప్రధానంగా ఈ సంస్థకు ఆ ప్రస్తుతం కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అమిలినేని ఆ సురేంద్ర బాబు ఈ ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కి అధినేతగా ఉండేటువంటి వాడు. అయితే తెలుగుదేశం పార్టీ అమిలినేని సురేంద్ర బాబు టికెట్ కేటాయించినటువంటి ఆ సందర్భంలోనే టికెట్ వచ్చినటువంటి వెంటనే అమిలినేని సురేంద్ర బాబు ప్రత్యేకంగా ఆ మీడియాతో కూడా ఇకపై ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్ కి సంబంధించి నేను పూర్తిగా బాధ్యతలు వదుకు వదులుకుంటున్నాను, నా నాకు సంబంధించినటువంటి అన్ని పదవులకు ఇందులో రాజీనామా చేస్తాను, ఈ రాజీనామా చేస్తున్నాను, ఇకపై ఆ సంస్థ వ్యవహారాలన్నీ అన్నింటి కూడా తమకు సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకుంటారు అనేటువంటి విధంగా కూడా ఆ ప్రకటించారు అప్పట్లో. అయితే ఇలాంటి నేపథ్యంలోనే ఇది ఒక మచ్చలేనటువంటి సంస్థగా ఎస్ఆర్సి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా కర్ణాటక రాష్ట్రాల్లో నిర్మాణ వ్యవహారాలు నిర్వహించేటువంటి ఆ సంస్థగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున ఒక కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మీసేవ బాబు, ఆ Boya Erappa అలియాస్ మీసేవ బాబు చేసినటువంటి ఈ తతంగం, అందులో అలాంటి ఆ వ్యక్తి దగ్గర వీళ్ళు ఎస్ఆర్ ఎస్ఆర్సి సంస్థకు సంబంధించి ఆ ఏదైతే వారు సమర్పించాలో అదేవిధంగా ఈ వ్యాపార వ్యవహారాలకు సంబంధించి కాబట్టి లేక రుణ వ్యవహారాలకు సంబంధించి వాటి వ్యవహారాలకు స్టాంప్ డ్యూటీ చెల్లించాల్సి ఉంటే ఆ స్టాంప్ డ్యూటీకి సంబంధించినటువంటి ఈ ఈ స్టాంపులను వారి దగ్గర తీసుకోవడం వల్ల ఎస్ఆర్సి సంస్థకు సంబంధించినటువంటి ఆ వ్యవహారాల పైన ఎక్కడ మచ్చ వస్తుందో అనేటువంటి ఒక ఆ భయంతో ఒక ఎస్ఆర్సి సంస్థ వారు అలర్ట్ అయ్యారు. ఆ సంస్థకు సంబంధించినటువంటి ఎవరైతే సతీష్ బాబు ఉన్నారో ఆయన Anantapuram two town police station లో కూడా ఆ ఫిర్యాదు చేసినటువంటి సందర్భం ఉంది. దీంతో ఇప్పటికే ఈ మేరకు అనంతపురం టూ టౌన్ పోలీసులు దీనిపైన పూర్తిగా కేసు నమోదు చేసుకున్నారు, విచారణ కొనసాగిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఆ Boya Erappa అలియాస్ మీసేవ బాబు చేసినటువంటి అక్రమ కుంభకోణ వ్యవహారాలకు సంబంధించి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అనేది పూర్తిగా విచారణలో తేలాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఎస్ఆర్సి తమపై ఎలాంటి మచ్చ పడలేదు, ఇప్పటిదాకా ఎలాంటి మచ్చ లేకోకుండా కొనసాగిస్తున్నటువంటి ఆ సంస్థ సంస్థ సమర్పించినటువంటి ఈ ఈ డాక్యుమెంట్స్ ఇవన్నీ ఏమైనా ఉన్నాయో వాటిలో ముందస్తుగా లోపాలను గుర్తించడం తమకు ఎంతో ఉపయోగపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాకుండా తమ పైన మచ్చ రాకూడదని ముందస్తుగా ఆ వాళ్ళ సంస్థ నిర్వాహకులు కూడా ప్రతినిధులు కూడా టూ టౌన్ ఆ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. మొత్తం పైన ఇది తీగ లాగితే డొంక ఎక్కడ కదులుతుందా అనేటువంటిది కూడా మాత్రం తేలాల్సింది. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున కుంభకోణం గతంలో తెలుగు చేసినటువంటి కుంభకోణం కావచ్చు, అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఒక మాజీ మంత్రి నిర్వహించినటువంటి వ్యవహారాలు కావచ్చు, ఒక దేశ ఆర్థిక వ్యవస్థనే కుదిపివేసినటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగానే ఇలాంటి కుంభకోణాలు, ఇలాంటి అక్రమ వ్యవహారాలు ఎక్కడ జరుగుతున్నాయనేటువంటిది కూడా దీని ద్వారా తేలేటువంటి అవకాశం కూడా ఉంది. రసూల్ సిక్స్ టీవీ, అనంతపురం జిల్లా నుంచి.
కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ఒక వింత కేసు నమోదైంది.